Mega power star Ram Charan next projects కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. కొన్నాళ్లుగా డైరెక్టర్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న game changer లోనే నటిస్తున్నాడు చరణ్. ఈ మూవీ తర్వాత డైరెక్టర్ బుచ్చిబాబు సనతో ఓ ప్రాజెక్ట్ చేయనున్నారు చరణ్. ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇందులో చెర్రీ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటించనున్నట్లు ఇదివరకే మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. ఇక ఇప్పుడు ఈ మూవీ గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ మూవీలో ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని, అందులో మరో కథానాయికగా బీటౌన్ బ్యూటీ కృతి సనన్ కనిపించనుందని సమాచారం. దీనితో ఈ మూవీపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. మ్యూజికల్ మాస్ట్రో ఇళయరాజాను గురువుగా భావిస్తారు దేవిశ్రీ ప్రసాద్. ఆయన భారీ ఫోటోను తన స్టూడియోలో పెట్టుకుని ఆరాధిస్తుంటారు. ఆయన స్ఫూర్తితోనే సంగీత దర్శకుడిగా ఎదిగానని అంటుంటారు. ఇళయరాజా తన స్టూడియోకు వస్తే ఆ ఫోటో ముందు ఫోటో దిగాలని కోరుకుంటానని అన్నారు దేవిశ్రీ ప్రసాద్. ఆ కల ఇన్నాళ్లకు నిజమైంది. ఇటీవల దేవిశ్రీ స్టూడియోను ఇళయరాజా సందర్శించారు. దీంతో తన ఇన్నాళ్ల కల నెరవేరింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఇళయరాజాతో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు దేవిశ్రీ. కొన్నాళ్లుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో రీరిలీజ్ ట్రెండ్ నడుస్తున్న సంగతి తెలిసిందే. అప్పట్లో బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయిన సినిమాలు, డిజాస్టర్స్ అయిన సినిమాలు అన్నింటినీ ఇప్పుడు మళ్లీ ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారు మేకర్స్. ఇక ఇప్పుడు ఈ ట్రెండ్లో ఒకప్పటి లవర్ బాయ్ ఉదయ్ కిరణ్లను రీరిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు మేకర్స్. ఉదయ్ కిరణ్ కు స్టార్డమ్ తెచ్చిపెట్టిన చిత్రాల్లో నువ్వు నేను ఒకటి. ఇప్పుడు ఈ సూపర్ హిట్ మూవీని మార్చి ఇరవై ఒకటిన రీరిలీజ్ చేయనున్నారు. దీంతో అటు సోషల్ మీడియాలో ఉదయ్ కిరణ్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. చాలా కాలం తర్వాత తమ అభిమాన హీరోను మళ్లీ బిగ్ స్క్రీన్ పై చూడొచ్చు అంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది పాన్ ఇండియా బాక్సాఫీస్ వద్ద రికార్డ్స్ సృష్టించిన హనుమాన్, డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన ఈ భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడిప్పుడే హీరోగా కెరీర్ ప్రారంభిస్తున్న యంగ్ హీరో తేజ సజ్జాకు ఈ మూవీ మంచి బ్రేక్ ఇచ్చిందనే చెప్పాలి. హనుమాన్తో పాన్ ఇండియా స్టార్ హీరోగా ఇమేజ్ సొంతం చేసుకున్నాడు తేజ. తాజా సమాచారం ప్రకారం హనుమాన్ హీరో తేజ సజ్జాకు బంపర్ ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. Pan India star hero Prabhas ప్రధాన పాత్రలో నటిస్తున్న కల్కి మూవీలో తేజ సజ్జా కీలక పాత్రలో కనిపించనున్నాడట. తెలుగు ఇండస్ట్రీలో ఈ మధ్య ప్రేమ వివాహాలు ఎక్కువైపోయాయి. కెరీర్ మొదట్లో నటించిన హీరోయిన్లనే పెళ్లి చేసుకుంటున్నారు మన హీరోలు. ఎప్పుడో నాగార్జున, మహేష్ నుంచి మొదలైన ఈ ట్రెండ్ నాగ చైతన్య, వరుణ్ తేజ్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. తాజాగా కిరణ్ అబ్బవరం సైతం మొదటి హీరోయిన్ రహస్య గోరఖ్ను పెళ్లి చేసుకోబోతున్నారు. రాజావారు రాణిగారులో కలిసి నటించారు ఈ జోడీ. ఐదేళ్లుగా ప్రేమలో ఉన్న కిరణ్, రహస్య నిశ్చితార్థం మార్చి పదమూడున జరగనుంది. పెళ్లి తేదీపై త్వరలోనే క్లారిటీ రానుంది.